ఈ వారం ఒకే రోజు ఓటీటీలో నాలుగు పెద్ద సినిమాలు. ఓటీటీలోకి సంక్రాంతి సినిమాలు క్యూ కడుతున్నాయి. గత శనివారం ఫిబ్రవరి 3 అమెజాన్ ప్రైమ్ వీడియోలో సైంధవ్ మూవీ వచ్చిన విషయం తెలిసిందే. ఇప్పుడు ఈ వారం ఒకే రోజు మూడు సంక్రాంతి సినిమాలతో పాటు మరో కన్నడ సినిమా కూడా రాబోతుంది. ఈ శుక్రవారం ఫిబ్రవరి 9 గుంటూరు కారంతో పాటు కెప్టెన్ మిల్లర్, అయలాన్, కాటేరా సినిమాలు ఓటీటీలో అడుగుపెట్టబోతున్నాయి. ఈ వారం ఓటీటీ ప్రేక్షకులకు పండగే అని చెప్పాలి. ఏ సినిమా ఏ ఓటీటీలో రానుంది? ఈ ఏడాది సంక్రాంతికి తెలుగులో నాలుగు సినిమాలు రిలీజయ్యాయి. అందులో సైంధవ్ ఇప్పటికే ప్రైమ్ వీడియోలో స్ట్రీమ్ అవుతుంది. ఇక గుంటూరు కారం మూవీ కూడా థియేటర్లలో వచ్చే నెలలోపు ఓటీటీలోకి వచ్చేస్తుంది. నా సామిరంగా మూవీ వచ్చే వారం వచ్చే అవకాశం ఉండగా హనుమాన్ మాత్రం మార్చి రెండో వారంలోనే డిజిటల్ ప్రీమియర్కు సిద్ధం కావడం లేదు. ఇక అదే సంక్రాంతికి తమిళంలో రిలీజైన కెప్టెన్ మిల్లర్, అయలాన్ సినిమాలు కూడా ఈ వారమే ఓటీటీలోకి వచ్చేస్తున్నాయి. కన్నడలో గతేడాది డిసెంబర్ 29న సలార్కు పోటీగా రిలీజైన కాటేరా మూవీ కూడా ఈ శుక్రవారం ఫిబ్రవరి 9న ఓటీటీలో స్ట్రీమ్ కానుంది. గుంటూరు కారం నెట్ఫ్లిక్స్. మహేష్ బాబు నటించిన గుంటూరు కారం మూవీ నెట్ఫ్లిక్స్లో ఫిబ్రవరి 9 నుంచి స్ట్రీమ్ కానుంది. ఈ విషయాన్ని ఆదివారం ఫిబ్రవరి 4న నెట్ఫ్లిక్స్ అధికారికంగా వెల్లడించింది. జనవరి 12న సంక్రాంతి సందర్భంగా థియేటర్లలో రిలీజైన గుంటూరు కారం మూవీ బాక్సాఫీస్ వద్ద పెద్దగా సక్సెస్ కాలేదు కానీ ఫ్యామిలీ ఆడియన్స్ని బాగా ఆకట్టుకుంది. తొలి షో నుంచే నెగటివ్ టాక్ తెచ్చుకున్నప్పటికీ కలెక్షన్లు క్రమంగా పెరిగాయి. ఓటీటీలో ఎట్లాంటి రెస్పాన్స్ వస్తుందో చూడాలి. Captain Miller prime video. Dhanush నటించిన కెప్టెన్ మిల్లర్ మూవీ తమిళంలో పొంగల్కు రిలీజైంది. తెలుగులో మాత్రం జనవరి 26 వచ్చింది. అయితే భారీ బడ్జెట్తో రూపొందించిన ఈ సినిమా అంచనా పెద్దగా ఆకట్టుకోలేకపోయింది. కెప్టెన్ మిల్లర్ మూవీ అమెజాన్ ప్రైమ్లో ఈ నెల 9వ తారీఖు నుంచి స్ట్రీమ్ కానుంది. అయలాన్ సన్ నెక్స్ట్. శివకార్తికేయన్ నటించిన అయలాన్ సినిమా పొంగల్ సందర్భంగా తమిళ్లో రిలీజైంది. తెలుగులో మాత్రం జనవరి 26న ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ సినిమా 9వ తారీఖు నుంచి సన్ నెక్స్ట్లో స్ట్రీమింగ్ కానుంది. ఈ సినిమా పెద్దగా జనాన్ని ఆకట్టుకోలేకపోయింది. కాటేరా జీ5. కన్నడలో సలార్కు పోటీగా రిలీజైన ప్రపంచవ్యాప్తంగా 200 కోట్లకు పైగా వసూలు చేసిన ఈ సినిమా డిసెంబర్ 29న థియేటర్లలోకి రాగా ఇప్పటికే 40 రోజులు పూర్తి చేసుకుంది. ఈ సినిమా ఫిబ్రవరి 9న జీ5లో స్ట్రీమింగ్ కానుంది. ఈ సినిమాకు కర్ణాటకతో పాటు ప్రపంచవ్యాప్తంగా మంచి రెస్పాన్స్ వచ్చింది. తెలుగులోనూ ఈ సినిమా మూవీ.